Hi friends, welcome to my channel Gasi Ram vlog. నమస్తే రైతులారా, మా వరి పొలం నుంచి కలుపు మొక్కలని లో ఉన్న పోషకాలు, నీరు, వెలుతురుని అయితే దొంగలిస్తాయి. కావున మేము అయితే దిగుబడిని తగ్గించేస్తాయి. అయితే 20 to 30% అయితే తగ్గించగలవు ఇవి. మా గిరిజన రైతులు అయితే వాటిని గుర్తించి అయితే నివారిస్తారు. వీడియోలో అయితే వాటి కోసం చూద్దాం మేము ఎంత కష్టంగా చేస్తామనేది మీకైతే చిన్నగా చూపిస్తాను. వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. పొలంలో మీరు ఆర్గానిక్ పద్ధతిలో పాటిస్తున్నారా? తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, కలుపు మొక్క అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మేమైతే ఇప్పుడు మా పొలంలో అయితే కలుపు మొక్క తీయడానికి అయితే వచ్చాము. ఇప్పుడైతే కలుపు మొక్క తీస్తున్నాను. మా దగ్గర అయితే కలుపు మొక్క తీయడానికి ఎటువంటి పరికరం అయితే ఉండదు. సొంతంగానే పొలంలో దిగి అయితే చేత్తోని తీయాలి. మేమైతే ఆ విధంగానే తీస్తున్నాం. ఇప్పుడైతే మేము కలుపు మొక్క అయితే మీకు కనిపిస్తుందో లేదో, ఇది ఈ విధంగా అయితే ఉంటాయి మా దగ్గర. కొంచెం కొంచెం కూడా కనిపిస్తున్నారు అలా వాళ్ళు కూడా అందరు మా వాళ్ళే. మా గిరిజన రైతులకి అతి కష్టమైన పని ఏదంటే ఈ కలుపు మొక్క తీయడం. ఇది పొలంలో దిగి అయితే కలుపు మొక్క అయితే తీయడం. తీసిన అన్ని అయితే ఈ గట్టు పక్క అయితే మేము పెట్టేస్తున్నాం. ఇది ఈ విధంగా మేఘాలు అయితే కమ్ముకొస్తున్నాయి, వర్షం వచ్చేలాగా ఉంది. కాసేపు పోతే అయితే వర్షం ఖచ్చితంగా వచ్చేలాగా కనిపిస్తుంది వాతావరణం అయితే. ఆ కనిపిస్తున్న చివరి కొండలో అయితే వర్షం అయితే దిగిపోయింది. ఇటు కూడా చిన్న చిన్న చినుకులు అయితే వస్తున్నాయి. మా వాళ్ళు అయితే టార్పాలు అలాగే గొడుగులు అయితే ఎత్తి పట్టుకున్నాము. వర్షం అయితే చాలా ఎక్కువ అయిపోయింది. చూస్తున్నారు కదా కొండ పక్క చుట్టూ అంతా.